మనల్ని విడిపించటానికి సర్వశక్తిమంతుడు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండవచ్చు నీ భర్తను మార్చుకోవడానికి, లేకపోతే నీ స్థితిని మార్చుకోవడానికి, ఈ అప్పుల ఊబిలో నుండి బయటికి రావడానికి, ఈ పాపపు స్థితిలో నుంచి బయటికి రావడానికి, ఈ చెడు అలవాట్లలో నుంచి బయటికి రావడానికి నీ అంతటిలో నువ్వు ఎంతగానో ప్రయత్నం చేసి ఉంటావు, కష్టపడి ఉంటావు. ప్రయత్నాలన్నీ ఏమైపోతాయి? కొంతమంది అంటూ ఉంటారు, పాస్టర్ గారు ఇదిగో ఈ నూనె తీసుకెళ్ళి దేంట్లో ఈ నూనె, నీళ్ళలో అయినా అన్నంలో. కొంతమంది చాలా ప్రయత్నాలు చేస్తారు. చూడండి, కొంతమంది ఏదేదో పోవాలని చెప్పేసి ఈ ఈ మధ్యన ఫ్యాషన్ ఎక్కువైపోయింది. ఉన్నా లేకపోయినా కాళ్ళకి మాత్రం నల్లవి మాత్రం జీన్స్ ప్యాంట్ పైకి ఉంటుంది, కాలుకి తాడు ఉంటుంది. అదొక ఫ్యాషన్. ఏందమ్మా కట్టావంటే పాస్టర్ గారు పలానా ఉంది అది పోద్దంట, ఇది కడితే అంట. చూసారు ఎట్టంటారు? చిన్నప్పుడు చూసేవాడిని, ఈ భుజానికి కట్టేవాళ్ళు ఎర్ర తాడు నల్ల తాడు మగవాళ్ళు. ఏంటంటే పలానా జాతరకి వెళ్ళాను, అది కట్టుకుంటే నాకేమి. మనుషులు చేయలేని ప్రయత్నాలంటూ ఏమీ లేవు. దీని నుంచి బయటపడాలి అని మనిషి ఎంతో ప్రయత్నం చేస్తాడు. తన శక్తిని అంతా ఉపయోగిస్తాడు, జ్ఞానాన్ని అంతా ఉపయోగిస్తాడు, అవసరమైతే డబ్బు. చూడండి, అనారోగ్యం అనే బంధకం వచ్చింది, ఒక్క రోజున పోవటం లేదు, రోజుల తరబడి అనారోగ్యమే కొంతమందికి కాదంటారా? నెలలు తరబడి నెలలు తరబడి అనారోగ్యంలోనే ఉంటూ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇదొక బంధకం, దీని నుంచి బయటికి రాలేకపోతున్నానే అయ్యో అని బాధపడేవారు లేరు, చాలా మంది ఉన్నారు. ఇటువంటి బంధకాలలో ఉన్న వారికి దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నేను నిన్ను విడిపించి వర్ధిల్లింపజేస్తాను. మీ ఇంటిలో, మీ వ్యక్తిగత జీవితంలో ఏ రకమైన బంధకములో మీరున్నారో, ఏ విధంగా కట్టి వేయబడిన స్థితిలో ఉన్నారో, బయటికి రాలేకపోతున్నారో, శాపము నుండి బయటికి రాలేకపోతున్నారు, చీకటి శక్తుల నుంచి బయటికి రాలేకపోతున్నారు, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటికి రాలేకపోతున్నారు, అనారోగ్యం నుండి బయటికి, ఇవన్నిటి నుండి దేవుడు ఏం చేయగలడు? మిమ్మల్ని విడిపించగలడు. హల్లెలూయా. దేవుడు.